మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఈ సంవత్సరం అత్యంత విజయవంతమైంది. రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిల కృషితోనే ఇది సాధ్యమైందని దర్గా నిర్వాహకులు, కమిటీ సభ్యులు వెల్లడించారు. రొట్టెల పండుగ విజయవంతమైన సందర్భంగా మంత్రి నారాయణ, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిలను క్యాంపు కార్యాలయంలో నిర్వాహకులు సయ్యద్ గయాజ్, కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కూటమి ప్రభుత్వంలో గతంలో ఎన్నడూ లేని విధంగా లక్షల్లో భక్తులు దర్గాకు విచ్చేశారని, ఎవరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంత్రి నారాయణ సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు చేశామని కమిటీ సభ్యులు తెలిపారు. దర్గాకు విచ్చేసిన భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడంలో మంత్రి నారాయణ పాత్రను కమిటీ సభ్యులు కొనియాడారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణకు పవిత్ర గ్రంథాన్ని అందజేసి కృతజ్ఞతలు తెలిపారు. గత సంవత్సరం కంటే ఈసారి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారని వారు పేర్కొన్నారు. మంత్రి నారాయణ నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని వారు ఆకాంక్షించారు.
అన్నీ తీస్తా ఉండరా. అంతా వైట్ వాళ్ళు. తీ తీ తీరా తీరా. ఓకే అని చెప్పండి. ఓకే. వెనకాల తీసుకో. ఇట్లాగా నువ్వు ఫింగర్ చూపించు, ఫింగర్. ఓకే అని చెప్పు. తీసుకో తీసుకో. ఫుల్ ఫోటో తీరా అందరినీ. ఫోటో ఓకేనా? ఓకే అని చెప్పు. Okay sir. పాపం. ఓకేనా?
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.